నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే Telangana state Jangaon, Telangana state Bhuvanagiri district Pochampally మండలం పోచంపల్లి విలేజ్ నుండి అయితే కోడి పిల్లలు అయితే సేల్కి అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా పేరు క్రాస్ కోడి పిల్లలు. వాళ్ళ దగ్గర ఇప్పుడు వచ్చేసి ఎన్ని కోడి పిల్లలు ఉన్నాయంటే ఒక 40 కోడి పిల్లలు అయితే ఉన్నాయి. 20 రోజుల నుంచి 40 రోజుల వరకు కోడి పిల్లలు అయితే ఉన్నాయి. ఒక చిక్కు కాస్ట్ వచ్చేసి వాళ్ళు 900 నుంచి వెళ్ళి 1300 వరకు అని చెప్తున్నారు. ఇంకా పెద్ద కోడి పిల్లలు కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళ పేరు వచ్చేసి భాను, భువనగిరి డిస్టిక్, తెలంగాణ స్టేట్. ఆ ఫోన్ నెంబర్ అయితే డిస్ప్లే పైన కనిపిస్తుంది. ఒకసారి అయితే భాను గారికి కాల్ చేసి మాట్లాడండి. కోడి పిల్లలు మీకు కావాలనుకుంటే ఆల్ ఇండియాకి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. తెలంగాణ, ఆంధ్ర, ఇంకా వేరే స్టేట్లో కూడా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తానన్నారు. ఒకవేళ మీరు ఫ్రీగా ఉంటే, టైం ఉంటే మీరే స్వయంగా ఒకసారి వచ్చి చెక్ చేసుకొని తీసుకోపోతే మంచిది. లేదంటే తెలంగాణకి ఆంధ్రాకి కూడా ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తున్నారు. అతని పేరు భాను. కావాల్సుకున్న వాళ్ళు డిస్ప్లే పైన వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను భాను గారిది. ఒకసారి అయితే ఫోన్ చేసి మాట్లాడండి. కోడిపిల్లలు నచ్చితే వెళ్ళి తీసుకోండి. ఒకసారి వీడియోస్ అయితే చూడండి.